అన్నానికి కూడా అందం.
అంతే కదా మరి, ఏదైనా నన్నేసి అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదంట ఉప్పు.
ఆ! ఆ!
టేస్ట్ బాగుంటుంది, పిల్లలైనా పెద్దలైనా మంచిగా తినొచ్చు.
అసలు నువ్వు నేను పక్కన పెట్టుకొని తిందామని అనుకుంటున్నా అత్తమ్మ.
సూపర్.
అసలు ఎంత బాగుంది అత్తమ్మ, అసలు చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది అత్తమ్మ. అత్తమ్మ, నేను ఇంటి దగ్గర నుంచి వేడి వేడి అన్నం తెచ్చుకున్నా. నీ చేతులతోటి రోట్లో దంచుతావు ఎల్లిపాయ కారం, అది చేయత్తమ్మ. కొంచెం నెయ్యి తగిలించుకొని తింటా, ఆహా అమృతం ఉన్నట్టు ఉంటుంది. ప్లీజ్ అత్తమ్మ, ఆ వంట చేయవా నాకు ఎల్లిపాయ కారం?
నిజమే సరస్వతి, ఎల్లిపాయ కారం వేసుకుంటే ఉడుకుడుకు అన్నం వల్ల రుచి రుచి సూపర్ ఉంటుంది.
అసలు సూపర్ ఉంటుంది. అవును.
రుచి ఉండదని నేను అంటలేను కానీ రుచి రుచి మనం కూడా 2-3 రకాలు చేసి పెట్టినాం కదమ్మా.
అవునత్తమ్మ, చాలా చేసిన. ఒకటేమో పప్పులేసి, ఒకటి ఉత్తగా ఎల్లిపాయలు, ఒకటి మళ్ళీ తాలింపులు వేసి రకరకాలు చేసినాం. ఆ వీడియోలు కూడా మస్తు పోయినాయి అత్తమ్మ, మస్తు మంది చూసిర్రు, మస్తు మంది చేసుకురంట. అయినా సరే నాకు ఎల్లిపాయ కారమే కావాలి.
అయినా ఎల్లిపాయ కారమే కావాలి.
అంతే అంతే, ఎల్లిపాయ కారం కావాలి.
సరే, అయితే ఆ ఎల్లిపాయలతోటే నీకు ఇంకా తినబుద్ధి అయ్యేది కొంచెం కొత్తగా వెరైటీగా చేసి నీకు చూపిస్తా మా సరస్వతి. ఇంకా రుచి ఉంటుంది, హెల్త్కి మంచిది, ఆరోగ్యంకి అయినది, మన ఇష్టం వచ్చినట్టు తినొచ్చు దాన్ని.
సరే అత్తమ్మ, ఎల్లిపాయ కారం బదులు ఎల్లుల్లిపాయలు వేసి అదే కారం చేసి చెప్తా అంటున్నావా?
అదే కారంతో ఎల్లిపాయలతోటి
సరే, వెల్లుల్లిపాయలతోటి చేసి చూపి అత్తమ్మ.
చూపిస్తా.
ఎట్లయినా ఆ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి సూపర్గా ఉంటుంది. నువ్వు చేసింది ఏ వంట అయినా బాగుంటుంది. హాయ్, హలో, నమస్తే. మీరు చూసిన Chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. అత్తమ్మ, వెల్లుల్లిపాయతోటి ఏదో చేస్తా అన్నావు, చేద్దామా మరి?
చేస్తా,
చెయ్యి, త్వరగా చేయత్తమ్మ.
తొందరలో చేస్తా. ఇంకో కళాయి ముందుగా పెట్టుకున్నాం, బాగా వేడైంది. కళాయి బాగా వేడైనాక ఒక 2 చెంచాల నూనె పెద్ద చెంచాతోటి, ఇంకో 1 చెంచా నెయ్యి. సరస్వతి, ఈ నూనె కాగే వరకే ఎల్లిపాయలు కచ్చపిచ్చగా దంచు.
అత్తమ్మ. సరే.
ఇగో ఒక గడ్డ ఎల్లిపాయలు కచ్చపిచ్చ దంచుకోవాలి. ఇంకా చాలు, ఇంతే ఇంతే చాలు, కచ్చపిచ్చగానే ఉండాలి.
ఇంత చాలా అత్తమ్మ?
ఇగో ఈ మాదిరిగా గర్భాలు కూడా తీసుకునే అవసరం లేదు, పొట్టునే ఉండాలి. ఇంకో ఎల్లిపాయ కచ్చపిచ్చ దంచుకునే వరకు నూనె బాగా కాగింది. ఇప్పుడు మనం ఇళ్ళనే ఆవాలు వేసుకుందాం. హాఫ్ చెంచా, ఒక హాఫ్ చెంచా జీలకర్ర, ఇంకో కచ్చపిచ్చ దంచుకున్న ఎల్లిపాయలు కూడా ఇళ్ళనే, ఒక 2-3 పచ్చిమిర్చి నిలువు కోసి వేసుకోవాలి, ఒక 2 ఒట్టిమిర్చి. ఎల్లిపాయ నూనె లేగుతుంటేనే కమ్మటి వాసన. ఇంకో 2 రెబ్బల కరివేపాకు. సరస్వతి, ఈ ఎల్లిపాయలు ఎర్రగా పండుగలు అయ్యే వరకే కొంచెం మిరియాలు దంచమా కచ్చపిచ్చగా,
అసలు ఏంది అత్తమ్మ నువ్వు అప్పటికప్పటికే చెప్తున్నావు, ముందే చెప్పి పెడితే అన్ని దంచేదాన్ని కదా.
ఫ్రెష్గా ఉంటాయి. వద్దులే ముందు ముందు ఇప్పుడు ఇలా దంచేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, మంచిగా ఉంటుంది.
సరే వెయ్యి మరి.
ఇగో ఒక 2 చెంచాల మిరియాలు.
ఇంకా చాలే సరస్వతి. ఈ మాదిరిగా దంచుకోవాలి.
ఇవి కూడా కచ్చపచ్చగా.
మిక్సీ అయితే ఒక రౌండ్ అయిపోద్ది. ఇగో ఎల్లిపాయలు ఇవన్నీ పండుగ కాగానే, మిరపకాయలు ఎల్లిపాయలు పండుగ కాగానే ఒక ఉల్లిగడ్డ సర్వ్ వేసుకోవాలి, ఒక్కటి మీడియం సైజుది. అది కూడా అన్నాన్ని బట్టి వేసుకోవచ్చు. అన్నం కొంచెం ఉంటే ఒకటి, అన్నం మరింత ఉంటే రెండు. ఏ అయినా డబల్ డబల్ తీసుకోవాలి అన్నాన్ని బట్టి. ఇగో ఈ ఉల్లిగడ్డలను కూడా ఇట్లా పండుగ పండాక, పండుగ వేగినాక ఇప్పుడు మిరియాలు ఒక 2 చెంచాలు నూరుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇలానే మంచిగా ఇట్లా కలబెట్టుకోవాలి. ఇంకో అన్నం ఒక గ్లాసు అన్నం, చిన్న గ్లాసు. ఇప్పుడు ఇది ఇవన్నీ పొడులలోనే పోసుకోవాలి. ఇగో మనం మిరియాల పొడి వేసుకున్న వెంటనే అన్నం మంచిగా విడదీసుకొని పోసుకోవాలి, గడ్డలు లేకుండా. మొత్తం ఇట్లా కలగలుపుకోవాలి.
కలర్ అది బ్లాక్ కలర్, కొంచెం వైట్ కలర్, మిక్స్డ్ కలర్ లైన్ అత్తమ్మ.
అసలు ఎంత మంచిది అనుకుంటున్నావు సరస్వతి, చాలా మంచిది ఇది తింటే.
బాగుంది. అవునత్తమ్మ, నువ్వు చాలా సార్లు చెప్పిన వెల్లుల్లిపాయ తింటే గుండెకి మంచిది కూడా.
ఎల్లిపాయని మిరియాలు దంచుకొని తింటే గుండె జబ్బు కూడా రాదు.
అంతేనా?
అట్లా అంటే మీరు డాక్టర్లా అంటారు, కాకపోతే డాక్టర్లు ఏం కాము మేము.
<laughs>
కానీ మాకు ఒక ఆయన వచ్చేది, మహబూబ్ నగర్ నుంచి వచ్చేది, నాటు మందులు ఇచ్చే ఆయన.
ఆ! ఆ!
ఇప్పుడు ఈ నేల ఉసిరి, ఈ నేల తంగడాకు, నేలేమి అని ఉంటాయి, చాలా ఉంటాయి చెట్లు, అవన్నీ చెప్పేది నాకు ముసలాయన.
హ్మ్. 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 ఆ!
మా ఇంటి దగ్గరనే శనాలు ఉండేది.
హ్మ్.
అంటే ఎందుకు ఉండేది అంటే ఇంటి దగ్గర ఆడ పెట్టుకొని అందరికి మందులు ఇచ్చేది.
హ్మ్. హ్మ్.
ఇంకొచ్చి వాళ్ళకింత అన్నం తిని ఉండిపోయేది.
హ్మ్.
అట్లా ఒక దగ్గర మెట్ట పెట్టుకుంటారు కదా, అంత దూరం నుంచి వచ్చినోడు.
అవును.
సరే 4 సార్లు వచ్చిందంటే ఆయన మంచిగా ఇయ్యబట్టికే రాగలుగుతాడు ఊరికి.
అవును. ఒకసారి
మోసం చేసినోడైతే ఒకసారితోటే పోతాడు.
అవును.
కానీ ఆ ముసలాయన అట్లా అంటుడు కాడు, పెద్ద మనిషి.
ఆ!
చాలా వరకు చెట్లు చెప్పేది నాకు, బిడ్డ నీకు ఎప్పుడన్నా గుండె పట్టినట్టుండి ఇట్లా ఆయాసంగా అనిపిస్తే మాత్రం వెల్లిపాయ ముద్ద మిరియాలు 2 చెంచాలు వేసి దంచుకొని తిను బిడ్డ, మంచిది, నూనె లేపుకొని అయినా తిను, పచ్చిదైనా తిను అని చెప్పేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆకెళ్ళిపాయలు ఉంటాయి, ఆ ఆకెళ్ళిపాయలు ఎర్రమట్టిలో పెట్టుకొని ఉడకబెట్టుకొని తిను, ఇంకా మంచిది అని చెప్పేది నాకు.
హ్మ్. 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 హ్మ్.
చాలా మంచిదండి, మీరు కూడా తినరు.
అవును. ఫ్యాట్ ఎక్కువైనప్పుడు తింటే చాలా మంచిదన్నట్టు ఇంగ. హ్మ్. సరే అత్తమ్మ, ఇది బాగుంది. అయిపోయిందా అత్తమ్మ ఇంగ?
ఇక అయిపోయినట్టే. ఇంకో ఇట్లా చూడు ఎంత బాగుందో. ఇంకో ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. అన్నం వల్ల కూడా ఉప్పు వేసుకొని వండుకుంటాం కదా, కొంతమంది ఉప్పు వేయరు. వేయను లేదంటే రుచిని చూసి వేసుకోండి. నేను అన్నం వల్ల ఉప్పు వేస్తాను కాబట్టి కొంచెం వేసిన. ఇప్పుడు ఈ అన్నానికి ఉప్పును కూడా కలబట్టించుకొని ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర.
హ్మ్. ఇప్పుడు దానికి చూడు ఎంత ముద్ద అందం అందం. అన్నానికి గూడా అందం.
అంతే కదా మరి, ఏదైనా నన్నేసి అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదంట ఉప్పు.
ఆ! అవును. ఇప్పుడు ఆ ఉప్పు వేయకపోతే బాగుండదు మళ్ళీ.
బాగుండదు, నువ్వు ఎన్ని వేస్తే ఏంది నన్ను వేసి చూడు అంటదంట.
హ్మ్. ఇది మాత్రం చాలా బాగుంది అత్తమ్మ.
సరస్వతి, అన్నం రెడీ, మంచిగా కలిపిన ఇంకా అయిపోయింది.
హ్మ్. అయిపోయింది అత్తమ్మ. హ్మ్.
ఇప్పుడు మనం ఏమైనా పెట్టుకొని తినేదేను.
ఆ!
ఒక అప్పడం ఈ సరస్వతిగా.
హ్మ్. ఇవెందుకు అత్తమ్మ?
అప్పడాలు తినడానికి.
అదేంది అట్లా వేస్తున్నావు?
మరి నువ్వు ఎట్లా వేస్తారు అనుకున్నావు?
నేను అన్నం పెట్టుకొని పక్కకు.
ఇగో ఇప్పుడు ఎందుకంటే అట్లా తిన్నదానికంటే ఇట్లా పిసుక్కొని ఇలా వేసుకున్నాం అనుకో, అన్నం వల్ల అంతటా కలుస్తుంది, టేస్ట్ బాగుంటుంది.
హ్మ్. ఆ!
పిల్లలైనా పెద్దలైనా మంచిగా తినొచ్చు.
అసలు నువ్వు నేను పక్కన పెట్టుకొని తిందామని అనుకుంటున్నా అత్తమ్మ నువ్వు పెడితే.
అట్లా అనుకుంటున్నావు.
హ్మ్.
చూడు ఇప్పుడు చూడు దీని రుచి ఎట్లుంటుందో, కొత్త కొత్తగా అసలు తింటుంటే ముద్దకు తగులుతుంటుంది, అసలు ఎంత టేస్ట్ ఉంటుందో చూడు ఇప్పుడు.
అస్సలు బాగుంది. నిజంగా చాలా బాగుంది అత్తమ్మ అది.
ఇంకా రెడీ, ఇంకా అయిపోయింది సరస్వతి.
హ్మ్.
ఇంకా అన్నం పెడతా, ప్లేట్ తిమ్మా.
నేను ప్లేట్ రెడీ అత్తమ్మ.
అంతేనా?
ఆ!
నేను చూస్తూనే లేను నీకు.
అసలు ఇక దించి ప్లేట్లో పెట్టినామంటే కడుపు నిండా తింటా.
అంతేనా?
ఎందుకంటే ఎల్లిపాయ కారం చేయమంటే వెల్లుల్లిపాయలతోటి కొత్తగా చేసినావు. అసలు సూపర్గా ఉంది చూడ్డానికి. లంచ్ బాక్స్ రెసిపీస్కి నిజంగా చాలా బాగుంటుంది ఇది.
అవును.
ఆగత్తమ్మ, నేను మంచిగా దీన్ని గార్నిష్ చేస్తా.
అమ్మ అంతే, నాకెంత భయం ఒకసారి ఆగత్తమ్మ నేరకి.
<laughs> ఎందుకంటే చాలా బాగుంది, అందుకోసం నేను మంచిగా గార్నిష్ చేస్తా
సరే సరే.
అనుకుంటున్నా మంచిగా రావాలని. గార్నిష్ కూడా ఇంత ముద్దుగా ఉన్నది, ఎంత బాగుంది చూడ్డానికి.
ఒక్క ముద్ద తిన్నా చాలు.
అసలు ఇది ఎలా ఉందంటే ఎగ్ ఫ్రైడ్ రైస్లు కొంచెం చేస్తాం కదా అత్తమ్మ,
ఎగ్గు ఉడకబెట్టి కొట్టి పోస్తాం కదా, మరి అంతే రుచి ఉంటుంది అప్పడం ఇస్తే కూడా.
అట్లా ఉంది ఇది. బాగుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో కొట్టేస్తా అత్తమ్మ. ఇప్పుడు అన్నం మొత్తం ఇట్లా మంచిగా పెట్టిన ఇందులో ఇప్పుడు ప్లేట్లో కొడుతున్నా. ప్లేట్ రివర్స్ పెడతా. ఓకే డన్, తీస్తున్నా.
తీ. సూపర్.
అసలు ఎంత బాగుంది అత్తమ్మ, అసలు చాలా బాగుంది. ఇక పక్కన అప్పడం కూడా ఒకటి పెట్టుకుంటే ఇక అల్లేసిన ఇంకొకటి.
ఇంకోటి కూడా ఉన్నాయి చూడు, ఉన్నాయా?
అత్తమ్మ గార్నిష్ అయింది, దీన్ని తీసేసిన కూడా అయిపోయింది.
అంతేనా?
ఎందుకంటే తినాలి కదా ఇప్పుడు.
అవును.
అప్పడం పెట్టుకున్న అప్పడం వేసిన ఇలా తింటున్నా అత్తమ్మ. ఇక
తిను తిను సరస్వతి, ఎట్లుందో టేస్ట్ చెప్పు.
చాలా అంటే చాలా బాగుంది అత్తమ్మ,
ఇట్లా అప్పడం పెట్టుకొని తిన్నదానికి, ఇట్లా అప్పడం అలా కలుపుకున్న దానికి, అసలు ఎప్పుడైనా మీరు ఏది వండుకున్నా సరే అప్పడం ఇట్లా వండుకొని చూసిరా, ఎప్పుడైనా ఇట్లా పక్కగా పెట్టుకొని తింటారు మీరు.
ఎంత బాగుందో. అవు
ఇట్లా అన్నం వల్ల ఇట్లా ఇది అప్పడాలు పిండుకొని తింటే అసలు ఎంత రుచో చూడండి నలిసి చేస్తే.
అసలు ఇది మామూలుగా లేదు అత్తమ్మ. బాబా మిరియాల ఘాటు తెలుస్తుంది, ఆ వెల్లుల్లిపాయలు బాగా ఎర్రగా అయినా కదా ఆ రెండు, ఆ స్మెల్ ఆ ఘాటు తెలుస్తుంది.
ఫ్లేవర్ దిగుతుంది అలాగే. అసలు ఎంత బాగుంటుందో అసలు అట్లా ఆ ఎల్లిపాయ ఘాటు, ఆ మిరియాల ఘాటు, ఆ నెయ్యి ఫ్లేవరు సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
నువ్వు అత్తమ్మ.
నిజంగా చాలా బాగుంది.
చూడు అన్నం కూడా పొల్లు పొల్లుగా ఎంత బాగుందో. కొంచెం మన ఇంట్లో అన్నం మిగిలినా చాలు, ఇట్లా చేసుకోండి. ఏడన్నమైనా ఇట్లా చేసుకోండి, సూపర్ ఉంటుంది.
పిల్లలకు లంచ్ బాక్స్కి అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందాక చెప్పింది అత్తమ్మ, ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదు. ఎంత బాగుందో అసలు టేస్ట్ మాత్రం, తింటా ఉంటే తినాలనిపిస్తుంది. ఎల్లిపాయ కర్రీ నిజంగా నేను చాలాసార్లు తిన్నా, కానీ ఇది మాత్రం ఇదే ఫస్ట్ తిన్నాం, మస్తుంది.
మస్తుంది.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అప్పడాలల్లా మధ్య మధ్య తగులుతూ మిరియాల ఘాటు ఫ్లేవర్స్ తెలుస్తూ సూపర్గా ఉంది. నెయ్యి ఫ్లేవర్ అన్నీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
బా
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాము. బాయ్.
బాయ్.